Hello crazy friends, welcome to crazy manil official. Venkatapuram నుంచి srisailam padayatra చేశాము, దానికి సంబంధించిన ఫుల్ వీడియో ఇది. ఇది వెంకటాపురం అనమాట, స్టార్టింగ్ పాయింట్. ఇక్కడికే బస్సులకి, జీపులకి, ఆటోస్కి ఎక్కడెక్కడ నుంచో వస్తారనమాట. ఇక్కడ నుంచి అడవి మార్గంలో వెళ్ళే వాళ్ళకి స్టార్టింగ్ పాయింట్ ఇది ఇక్కడ నుంచి అనమాట. కొంచెం ఊరు ఉంటుంది, ఊరుని దాటిన తర్వాత ఈ దారి వస్తుందన్నమాట. ఓన్లీ శివరాత్రికి, ఉగాదికి మాత్రమే పాదయాత్ర చేస్తారనమాట. ఇది శివరాత్రికి అనమాట. మేము అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ అలా వెళ్ళామన్నమాట. చూడండి ఎలా ఉందో వ్యూ. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మజ్జిగ, అరటి పండ్లు, వాటర్ అన్నీ సప్లై చేస్తున్నారన్నమాట. ఫ్రీ సప్లై అనమాట అందరికీ, ప్రతి ఒక్కరికి కొన్ని వేల లక్షల మందికి ఇస్తారనమాట. ప్రతి సంవత్సరం ఇస్తారు. అడుగడుగునా ఉంటుంది, మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు ఫుడ్ పరంగా. వాటర్ బాటిల్ అయితే ఖచ్చితంగా క్యారీ చేయాలి. చూడండి, అడవి మార్గం స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. చీకటి పడుతుంది. మ్యాక్సిమం నైట్ నడచడానికి ప్రిఫర్ చేస్తారు చాలామంది. చూడండి, టార్చ్ లైట్స్ వేసుకొని నడుస్తున్నారన్నమాట. లైట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మన దగ్గర లైట్ లేకుంటే లైట్ ఉన్న వారి పక్కన అయితే ఉండాలి. ఎందుకంటే రాళ్ళు అవి ఉంటాయి కాబట్టి ఏముండే తెలియదు కదా అడవిలో. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట చూసుకొని. మన దగ్గర లగేజ్ అయితే ఎంత తక్కువ ఉంటే అంత బెటరు. ఇది కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది. ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా వెళ్ళిన తర్వాత అడవిలో ఇక్కడ మొక్కుకొని మళ్ళీ బయలుదేరతారనమాట. ఆ విగ్రహం చుట్టూ తిరుగుతారనమాట, తిరిగి బయలుదేరుతారు. చూడండి ఎంత బాగుందో టెంపుల్, అడవిలో అనమాట ఇది. ఇక్కడ కూడా చాలామంది రెస్ట్ తీసుకుంటారనమాట, కొందరు నడచలేని వాళ్ళు. ఇక్కడ ఫుడ్ అనమాట. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఫుడ్ పెడతారనమాట నైట్కి. ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చాము ఇక్కడికి. చూడండి ఎంత మంది ఉన్నారో. కొందరు ఇక్కడే పడుకుంటారనమాట. అంటే కా దూరం నుంచి పాదయాత్ర చేస్తుంటారు కొందరు. వెంకటాపురం నుంచి కాకుండా కర్నూలు నుంచి అక్కడక్కడ నుంచి చూ చేసిన వాళ్ళు, పాదయాత్ర చేసిన వాళ్ళు ఇక్కడ పడుకుంటారు కొందరు. చూడండి లైన్లో అసలుకి ఎంత బాగా ఎంతమంది. ఇది మెడికల్ క్యాంప్ అనమాట. ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లరు అలాంటివి ఇస్తారనమాట. కొందరికి బొబ్బలు వేసింటాయి కదా, అలాంటి వాళ్ళకి.
ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వచ్చినాక నాగలూటి వీరభద్రస్వామి టెంపుల్ అనమాట ఇది. ఇంకా ఇక్కడ నుంచి కొండలు స్టార్ట్ అవుతాయి. మ్యాక్సిమం అందరూ ఇక్కడ స్టే చేయడానికి ఇష్టపడతారనమాట నైట్ టైంలో, ఎందుకంటే చాలా బాగుంటుంది ప్లేస్ ఇక్కడ. మీరు చూడండి, లోపలికి కూడా వెళ్తాం టెంపుల్ లోపలికి. వీరభద్రస్వామి ఎలా ఉందో చూడండి మీరు. ఓల్డ్ టెంపుల్ అనమాట ఇది, అడవిలో కనిపిస్తుంది కదా, నాగలూటి వీరభద్రస్వామి అంటారనమాట. ఓల్డ్ టెంపుల్, పురాతనమైన టెంపుల్ అది కనిపిస్తుంది కదా. అక్కడ నుంచి మెట్ల మార్గం ఉంటుంది కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత. చాలామంది పడుకున్నారు, మీకు కనిపిస్తుంటారు అక్కడ టెంపుల్ కింద. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట మనం. అవి ఇక్కడ చూడండి, కూర్చోబెట్టి భోజనాలు వడ్డిస్తారనమాట కొన్ని లక్షల మందికి. ఎవరైనా రాని, స్టాండింగ్ ఎవ్వరు ఉండరు, ప్రతి ఒక్కరికి కూర్చోపెట్టి అరిటాకు వేసి మరీ భోజనం పెడతారు. చిన్న విషయం కాదనమాట ఇది, ఎందుకంటే కొన్ని లక్షల మందికి అలా కూర్చోబెట్టి భోజనాలు పెట్టడం అంటే చాలా గ్రేట్. వాళ్ళకి ఎంత పుణ్యం వచ్చి ఉండాలి. కొన్ని వేల మంది రెస్ట్ తీసుకుంటారు ఈడ కూడా. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. చూడండి ఎలా చూడండి ఎలా రెస్ట్ తీసుకుంటున్నారో. ఆడ అలా పడుకునేటప్పుడు మనం బ్యాగ్స్, మొబైల్స్ ఏమన్నా ఉంటే కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పడుకొని నుంచి లేచి కొందరు ఎర్లీ మార్నింగ్ కానీ లేకుంటే two o'clock three o'clock అలా బయలుదేరుతారు. ఎందుకంటే మనము ఎండ పడముందుకే నడిస్తేనే అది బాగుంటుందన్నమాట. ఇది చూడండి, కొంచెం కొండలు ఉంటాయన్నమాట. ఇది మెట్ల మార్గము, కొంచెం లైట్స్ వేసుకొని చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. రూట్ చూడండి ఒకసారి మీకు ఎలా ఉంటుందో ఇది రూటు. కొందరు చెప్పులు లేకుండా నడుస్తారు, కొందరు కంఫర్ట్, ఎవరు కంఫర్ట్ బట్టి వాళ్ళు వేసుకుంటారు అనమాట. చూడండి రూట్లు ఎలా ఉన్నాయో. నైట్ టైమ్స్ ఇలాంటి దారి నడిచేటప్పుడు కొంచెం చూసుకొని నడచాలి. మా ఇంకా ఎండ టైంలో అయితే అసలు నడచలేము, ఎండకి అవి కాలుతుంటాయి కాబట్టి మ్యాక్సిమం పగలు నడచడానికి ఇష్టపడతారు నైట్ టైమ్స్ తెల్లవారుజామున. మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళాక అడవి మార్గం అనమాట ఇది. చూడండి, చాలా కొన్ని కొన్ని వందల సంవత్సరాల నుంచి వస్తుందన్నమాట. చలి అయితే అంత లేదు కానీ కొంచెం సెవెన్ ఓ క్లాక్ అట్లా సిక్స్ సెవెన్ ఓ క్లాక్ ఆ మధ్యలో కొంచెం చలి పెట్టిందనమాట అంతే.
మార్నింగ్ టైం వ్యూ చాలా బాగుంటుంది అడవిలో. ఒకసారి చూడండి ఎంత బాగుందో వ్యూ, చల్లగా ఉంటుంది అసలుకి మార్నింగ్. అందుకే చాలామంది ఇష్టపడతారనమాట మార్నింగ్ టైం నడచడానికి అడవిలో, అసలుకి చాలా బాగుంటుంది. ఇది ఫోటో సెక్షన్ పాయింట్ అనమాట. చాలామంది ఫొటోస్ దిగుతారు ఇక్కడ, వ్యూ బాగుంటుందని. చూడండి మీకు కూడా కనిపిస్తుంటుంది వ్యూ ఎంత బాగుందో. ఇది ఫ్రంట్ నుంచి అనమాట ఇది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ కూడా చాలామంది రెస్ట్ తీసుకుంటారు. కొంచెం దామెర్ల కుంట అంటారు అనమాట దీన్ని. ఇక్కడ కూడా ఫుడ్ అంటే టిఫిన్ పెడతారనమాట ఇది మార్నింగ్ టైంలో. ఇక్కడ కూడా మెడికల్ క్యాంప్స్ ఉంటాయి. కాళ్ళకి ఏమన్నా బొబ్బలు వేస్తే వాళ్ళకి ఆయింట్మెంట్ పోయడం కానీ పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు. ఇక్కడ కూడా వాటర్ ఉంటాయన్నమాట స్నానాలు చేయడానికి. టిఫిన్కి చూడు ఎంత క్యూ లైన్ ఉందో, కొన్ని వేల మందికి పెడతారనమాట. ఇది పెచ్చేరు అనమాట. దాని నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పెచ్చేరు అనమాట ఇది. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడే రెస్ట్ తీసుకుంటారు మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలో. నడిచారనమాట ఎండకి చాలామంది. ఇక్కడ త్రీ ఫోర్ అవర్స్ రెస్ట్ తీసుకున్న తర్వాత ముందుకు వెళ్తారనమాట. మీకు ఆ పట్టలు కనపడుతున్నాయి కదా, ఇది ఒక్కొక్క పట్ట హండ్రెడ్ రూపీస్ అనమాట. మా మ్యాక్సిమం మార్నింగ్ టైంలో తీసుకోరు, నైట్ టైంలో రెంట్కి తీసుకుంటారు అనమాట. దీంట్లోని పెద్దగా ఉంటాయి పట్టలు. ఇక్కడ మసాజ్ చేస్తారనమాట కాళ్ళకి, కొన్ని పెయిన్స్ ఉంటాయి కదా వాళ్ళకి మసాజ్ చేసి కట్లు కట్టడం కానీ. అక్కడ రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక్కడ బయలుదేరుతారనమాట. ఈ కొండలు స్టార్ట్ అవుతాయి ఇక్కడ. ఇలాంటి కొండలు ఒక ఫైవ్ ఉంటాయన్నమాట స్టెప్స్వి, చిన్న చిన్ననే ఉంటాయి కానీ కొంచెం జాగ్రత్తగా నడచాలన్నమాట. చూడండి రూట్ ఎలా ఉందో. చెప్పులు లేని వాళ్ళకి కొంచెం ఇబ్బంది, కానీ చెప్పులు ఉన్న వాళ్ళకి కొంచెం పర్లేదు, ఎందుకంటే అవి రాళ్ళు అవి గుచ్చుకుంటుంటాయి కదా. కొంచెం కొంచెం సేపు ఉంటుందన్నమాట ఈ రూట్ ఇలాగే. అందుకే మ్యాక్సిమం మనం ఏం చేయాలంటే ఇట్లా వచ్చినప్పుడు లగేజ్ అనేది చాలా తక్కువ పెట్టుకోవాలన్నమాట. ఎంత లగేజ్ తక్కువ ఉంటే అంత బాగా నడచగలుగుతాం మనం. ఫుడ్ ఇక్కడే ఉంటుంది, వాటర్ ఒక్కటి క్యారీ చేస్తే చాలా అనమాట. ఇక్కడ ఇది దిగే మార్గం అనమాట. ఆ స్టెప్స్ ఎక్కాలా దిగాలన్నమాట. ఇది దిగేది. కొంచెం దిగేటప్పుడు కొంచెం కాళ్ళు షేక్ అయినట్టు అలా అనిపిస్తుంది అనమాట, ఎందుకంటే కొంచెం బరువు మొత్తం వేస్తుంటాం కాబట్టి. ఇక్కడ నుంచి కోరికల కొండ స్టార్ట్ అనమాట. చాలామంది కోరికలు కోరుకొని ముడుపులు కట్టడము అలాంటివి చేస్తారనమాట. చూడండి ఆడ మొక్కుకొని ఇక్కడ అన్ని కట్టిన చెట్టుకి మీకు కట్టినట్టు కనపడుతుంటాయి ముడుపులు అవి ఇవి. చూడండి, నేను ఇంత పెద్ద ఇల్లు కట్టాలా, ఇది పెళ్లి చేయాలని పందిరేస్తారు, చిన్న ఇల్లు కట్టాలా, అలాంటి కోరికలు అన్నీ. ఇంకా చూడండి మీరు కన్ను చూపు మేరలో మొత్తం అలాగే పెట్టింటారనమాట. కోరిక కోరుకొని పెడతారనమాట. ముడుపులు కట్టడం పిల్లలు కానీ వాళ్ళకి.
కొంచెం అది జరగాల అది జరగాలని కొంచెం ముడుపులు ఉంటాయి కదా, అవి కడతారనమాట. ఇది ఇది భీమకోలం అనమాట. మేము నైట్ టైం దిగాము. మీకు ఆ చిన్న చిన్న లైట్లు కనపడేదల్లా మనుషులే అనమాట. మీకు మార్నింగ్ టైం చూస్తే చీమలు ఉన్నట్టు ఉన్నారన్నమాట. అంత పెద్దగా ఉంటుంది కొండ. ఇది కొండ దిగాలి ఎక్కాలి అనమాట. కానీ చాలా జాగ్రత్తగా ఎక్కాలి నైట్ టైమ్స్ ఎక్కేటప్పుడు. కానీ నైట్ టైమ్స్ ఎక్కితేనే బెటర్, ఎందుకంటే దారి కనిపించదు కాబట్టి కొంచెం ఫాస్ట్ వెళ్తాం అనమాట. ఇది భీమకోలం పైకి వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది ఇంకా రెస్ట్ తీసుకుంటారు. ఇది వచ్చినామంటే ఇంకా నైంటీ పర్సెంట్ srisailam వచ్చినట్టే లెక్క మనం. చాలామంది ఇక్కడ ఎక్కడానికే భయపడతారనమాట చాలామంది, ఎందుకంటే మెట్లు ఎక్కువ ఉంటాయి, కొంచెం దారి అలా ఇలా ఉంటుంది. చూడండి ఎంత రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా వాటర్ ఉంటుంది, ఫుడ్ పెడతారు, మెడికల్ క్యాంప్స్ ఉంటాయి. భీముని కొలను అంట అంటారనమాట ఈ ప్లేస్ని. ఇది మార్నింగ్ అనమాట. ఇక్కడ లేచి ఇక్కడ టిఫిన్లు కూడా పెడతారనమాట. డబ్బులు డబ్బులకు కూడా ఉంటాయి, ఫ్రీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకెవరికి నచ్చింది వాళ్ళు చేస్తారు. ఇక్కడ మెడికల్ క్యాంప్స్ ఉంటాయి, ఇక్కడ స్నానాలు చేయడానికి వీలుంటుంది. సేమ్ అక్కడ మాదిరి ఇక్కడ కూడా పట్టలు రెంట్కి ఇస్తారనమాట. రెంట్కి తీసుకొని దానిపైన పడుకోవచ్చు మనం. పెద్ద చాలా పెద్దగా ఉంటుంది పట్ట. ఇది కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత టిఫిన్ సెక్షన్ అనమాట. ఇది టిఫిన్ పెడతారు మార్నింగ్ టైంలో, ఫ్రీ టిఫిన్ అంతా. ఎక్కడ చూసుకుంటుంది టిఫిన్, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఫుడ్కి. వాటర్కి కొన్ని చోట్ల ఇబ్బంది ఉంటుంది, అమౌంట్ పెట్టి తీసుకోవాలి. టెన్ రూపీస్ ఉంటాయి, కొన్ని చోట్ల ట్వంటీ రూపీస్ ఉంటుంది అలాగా. ఈ రూట్ వచ్చినామంటే మనం srisailam కి దగ్గర దగ్గర వస్తున్నట్టే అనమాట. ఇంకా ఇది అటకేశ్వరం అనమాట. ఇంకా మెయిన్ రోడ్కి దగ్గర ఉన్నాం కన్నా. ఇది ఇది దిగుతేనే కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ అటకేశ్వరం ఉంటుంది. దాన్ని దర్శించుకున్న తర్వాత మెయిన్ రోడ్కి వెళ్ళిపోతాం. ఇంకా ఈ టెంపుల్ చూడండి ఒకసారి, కిందికి చూపిస్తున్నా. ఇది లలితాదేవి పీఠం అనమాట. చాలా బాగుంటుంది ప్లేస్ ఇది కూడా అటకేశ్వరం. మీరు నడుచుకుంటూ రాని వాళ్ళు కూడా srisailam నుంచి ఆటోస్ వెళ్తుంటాయి అనమాట, సైట్ సీయింగ్ అని అటకేశ్వరము అలా తీసుకెళ్తారనమాట. టెంపుల్ చూడండి, ఓల్డ్ టెంపుల్. మెయిన్ రోడ్ చెప్పా కదా, మెయిన్ రోడ్ వస్తుందని ఇదే. ఇంకా srisailam రూట్ అనమాట ఇది, ఘాట్ సెక్షన్ రూట్. ఈ రూట్ ఇలా స్ట్రైట్కి వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి సాక్షి గణపతి వస్తుందన్నమాట. ఇదే సాక్షి గణపతి అనమాట. srisailam వచ్చిన ప్రతి ఒక్కరూ సాక్షి గణపతిని దర్శించుకొని వెళ్ళాలి ఖచ్చితంగా అది. ఎందుకంటే మనం srisailam కి వచ్చినట్టు చెప్పేది వినాయకుడే అని అంట, చాలామంది చెప్తారు అలా. అందుకే ఇక్కడ దర్శించుకొని srisailam బయలుదేరుతారు. ఈ నుంచి అరౌండ్ మీకు టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది srisailam temple దగ్గరికి అయితే. srisailam ఊరికైతే ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది సాక్షి గణపతి దేవాలయం.
ఈ నుంచి మెయిన్ రోడ్ అనమాట. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మెయిన్ రోడ్డు కొంచెం అంతా ఉండదు, మళ్ళీ కొంచెం దిగేది ఉంటుంది అనమాట. కొంచెం ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది దిగేది. ఒక ఇక్కడ దిగుతున్నాడు చూడండి. ఇది దిగితే ఇంకా అయిపోయి మ్యా srisailam వస్తుంది మనకి. అది మెయిన్ రోడ్ పైన నడచడానికి ఉండదు అనమాట. అది చాలా లాంగ్ అయిపోతుంది. మ్యాక్సిమం నడచరు, అందరు ఇలాగే నడుస్తారు. srisailam వచ్చేసాము. ఇంకా చాలా కొన్ని లక్షల మంది వచ్చారు ఈసారి srisailam అయితే. చూడండి ఎంత మంది ఉన్నారో. ఇది ట్వంటీ సిక్స్ రోజు అనమాట, మహాశివరాత్రి రోజు. చాలా బాగా దర్శనం జరిగింది మాకైతే. చూసారు కదా వీడియో, మ్యాక్సిమం నేను మ్యాక్సిమం కవర్ చేసా, కొన్ని కొన్ని మిస్ అయ్యింటాయి. చూడండి ఎంతమంది ఉన్నారు అసలుకి. ఫ్రీ దర్శనం ఉంటుంది, టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. చాలా బాగా జరిగింది మాకు దర్శనం అయితే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ.